ఈ అనాలిసిస్ మరియు WEEKLY ROUNDUP ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers. నమస్కారం. హైదరాబాద్ Real Estate, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా సిటీ లైఫ్ని ఎఫెక్ట్ చేసే విషయాలపై ఈ వారం, అంటే ఆగస్ట్ 18th నుంచి 24th వరకు వచ్చిన ముఖ్యమైన వార్తలను పరిశీలిద్దాం.
నమస్కారం. ఈ వారం కూడా చాలా విషయాలు నడిచాయంటే ప్రభుత్వ నిర్ణయాలున్నాయి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, భూముల వేలంపాటలు, కొన్ని వివాదాలు కూడా, పరిపాలనాపరమైన చర్యలు, ఇలా చాలా అంశాలున్నాయి.
అవును.
వీటన్నింటినీ కలిపి చూస్తేనే ఒక కంప్లీట్ పిక్చర్ వస్తుంది.
కరెక్ట్. అయితే ముందుగా సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే పౌరుల డైలీ లైఫ్ని నేరుగా ప్రభావితం చేసే అంశాలతో మొదలు పెడతాం. పాదచారుల భద్రత గురించి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాం కదా.
నిజమే.
సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కొత్తగా 28 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, అంటే ఎఫ్ఓబీస్, ఇంకా స్కై వాక్లు కట్టాలని జీహెచ్ఎంసీకి ప్రతిపాదనలు పంపారు. ముఖ్యంగా IT కారిడార్లో ప్రమాదాలు బాగా ఎక్కువయ్యాయని, లాస్ట్ 5 ఇయర్లో చనిపోయిన వారిలో 35% పాదచారులేనని, ఈ సంవత్సరం ఇప్పటికే 190 మంది చనిపోయారని కూడా చెప్తున్నారు.
అమ్మో, 190 మందా? అది చాలా సీరియస్ విషయం. రాయదుర్గ్ మహీంద్రా టెక్ సిటీ, గచ్చిబౌలి ఐఐటి దగ్గర, ఐకియా, విప్రో, ఈ ఏరియాలో నిజంగా అవసరం ఉంది.
చాలా రద్దీ ప్రాంతాలు కదా అవి.
కరెక్ట్. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. గతంలో కొన్ని పెలికాన్ సిగ్నల్స్ పెట్టారు, ఓ 56 అనుకుంటా. కాబట్టి ఇప్పుడు ఈ కొత్త ఎఫ్ఓబీలు, స్కై వాక్స్ తో పాటు వాళ్ళు ప్రపోజ్ చేసిన 17 పెలికాన్ సిగ్నల్స్, 20 ఫుట్పాత్ల నిర్మాణం, ఇవన్నీ ఎంత ఎఫెక్టివ్ గా చేస్తారు, మెయింటెనెన్స్ ఎలా చేస్తారు అని చూడాలి. జీహెచ్ఎంసీ ఏమో 6 నెలల్లో చేస్తామంటోంది.
చూద్దాం. దీనిపై ఒక పబ్లిక్ కామెంట్ కూడా వచ్చింది. కొత్తవి కట్టడం సరే, కానీ అసలున్న ఫుట్పాత్ల పరిస్థితి ఏంటి? చాలా చోట్ల లేవు, ఉన్నవి ఆక్రమణలో ఉన్నాయి. ముందు వాటిని సర్వే చేసి బాగు చేసి ఆక్రమణలు తీసేయాలి కదా అని.
చాలా వ్యాలిడ్ పాయింట్ అది. అంటే కట్టడం వరకే కాదు, వాటిని ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులు సులభంగా, సేఫ్గా వాడుకునేలా చూడాలి. ఆక్రమణలు లేకుండా చూడటం. ఇదంతా కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి.
అవును, అది నిజం. సరే, ఇక మరో ముఖ్యమైన ప్రాజెక్ట్ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్. దీనిపై వెనక్కి తగ్గేది లేదని, కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నా ఫ్యూచర్ జనరేషన్స్ కోసం ఇది పూర్తి చేస్తామని IT minister Sridhar Babu ITPI conference లో చెప్పారు. ఇది ఓల్డ్ సిటీకి మళ్లీ మంచి రోజులు తెస్తుందని కూడా అంటున్నారు.
మూసీ రివర్ ప్రాజెక్ట్ కనుక విజయవంతంగా పూర్తయితే హైదరాబాద్ స్వరూపమే మారిపోతుంది. ఇది కేవలం అందం కోసం కాదు, ఎన్విరాన్మెంట్, ఎకానమీ, సోషల్ లైఫ్ మీద దీని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అయితే ఛాలెంజెస్ కూడా అంతే పెద్దవి. అంటే ముఖ్యంగా పునరావాసం, తర్వాత నిధుల సమీకరణ. ఇది చాలా పెద్ద టాస్క్, వేల కోట్లు కావాలి.
అవును, ఫండింగ్ పెద్ద ఇష్యూ.
ఇంకా వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్. గతంలో ఇలాంటి పెద్ద ప్రాజెక్టులు ఇక్కడే స్లో అయ్యాయి. సో ప్రభుత్వం ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నామని చెప్పడం మంచిదే, కానీ ఆచరణలో దాన్ని నిలబెట్టుకోవాలి.
రైట్. మూసీతో పాటు వరద నివారణ, చెరువుల పరిరక్షణ చూస్తున్న హైడ్రా, అంటే Hyderabad River and Asset Protection Authority కూడా ఈ వారం వార్తల్లో ఉంది. వాళ్ళ కమిషనర్ రంగనాథ్ మీట్ the ప్రెస్లో మాట్లాడుతూ, కొన్ని చెరువుల దగ్గర బోర్ వాటర్లో మెర్క్యూరీ, కాడ్మియం లాంటి డేంజరస్ కెమికల్స్ ఉన్నాయని, ఆ నీటితో పండిన ఫుడ్ ద్వారా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని చెప్పారు.
అది ఎంత భయంకరమైన విషయం!
అవును. రాబోయే వందేళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని హైడ్రా పనిచేస్తోందని, ఏడాదిలోగా చెరువులు, నాలల హద్దులు, అంటే ఎఫ్టీఎల్ మార్కింగ్ పూర్తి చేస్తామని, ప్లాస్టిక్ బ్యాన్ కూడా త్వరలో అమలు చేస్తామని అన్నారు.
హైడ్రా టార్గెట్స్ చాలా important. Environment, public health, flood control అన్నిటికీ కీలకం. ఈ ఎఫ్టీఎల్, బఫర్ జోన్ మార్కింగ్ పూర్తయితే ఆక్రమణలకు అడ్డుకట్ట పడుతుంది. ఫ్యూచర్లో గొడవలు తగ్గుతాయి.
రీసెంట్గా హైకోర్టు కూడా ఇదే చెప్పింది కదా, ఎఫ్టీఎల్ వివాదాలకు భూసేకరణే పరిష్కారమని.
అవును.
డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్లే ప్రజలు కోర్టుల దాకా వెళ్తున్నారని కూడా కోర్టు అంది. హైడ్రా నీటి నాణ్యత సమస్యను అడ్రస్ చేయడం, ఆక్రమణలు తొలగించడం, రీసెంట్ గా కూకట్పల్లి నల్ల చెరువు దగ్గర 12 ఎకరాలు, మాదాపూర్ జూబ్లీ ఎన్క్లేవ్ లో 3.3 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ మంచి స్టెప్స్.
ఆక్రమణల తొలగింపులో మానవతా దృక్పథం ఉండాలని కమిషనర్ చెప్పడం కూడా గమనించాలి.
కరెక్ట్. అయితే ఈ పెద్ద లక్ష్యాలు చేరడానికి ఫండ్స్, స్టాఫ్ షార్టేజ్, ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ ఇవన్నీ పెద్ద సవాళ్లు.
ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఇంకో అప్డేట్. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ SEB ఏరియాలో ప్రతిపాదించిన ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్ట్పై క్లారిటీ లేదు. దాంతో జింఖానా, తుమ్కుంట రోడ్లు చాలా షాపులు మూసేశారని, అంత టూలెట్ బోర్డులే కనిపిస్తున్నాయని అంటున్నారు.
అయ్యో, ప్రాజెక్టుల మీద క్లారిటీ లేకపోతే ఇలాగే ఉంటుంది. అది లోకల్ ఎకానమీని దెబ్బతీస్తుంది. అనౌన్స్మెంట్ ఎంత ముఖ్యమో టైం లైన్ క్లారిటీ కూడా అంతే ముఖ్యం.
నిజమే. సరే, ఇప్పుడు మనం గవర్నెన్స్, ల్యాండ్ మేనేజ్మెంట్ వాటికి సంబంధించిన వివాదాల వైపు వద్దాం. ఇది Real Estate మార్కెట్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేసే ఏరియా. ఓఆర్ఆర్ లోపల, బయట రిజిస్ట్రేషన్ల మార్కెట్ వాల్యూ సవరించడానికి Stamps and Registrations Department work చేస్తుందట.
దీని వెనుక ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చే రెవెన్యూ పెంచుకోవడం, రియల్ మార్కెట్ రేట్లకు గవర్నమెంట్ వాల్యూకి గ్యాప్ తగ్గించడం.
అది మంచిదే కదా?
మంచిదే, కానీ అదే టైంలో ప్రాపర్టీ కొనే వాళ్ళ మీద భారం పెరుగుతుంది. ముఖ్యంగా ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఏరియాల్లో ఇది Real Estate ట్రాన్సాక్షన్స్ పై, ప్రైజులపై కొంత ఇంపాక్ట్ చూపించొచ్చు. ఒక రకమైన అడ్జస్ట్మెంట్ జరగొచ్చు మార్కెట్లో.
ప్రభుత్వ ఆదాయం పెంచుకునే మార్గాల్లో ల్యాండ్ సేల్స్ కూడా ఒకటి కదా? ఈ వారం హెచ్ఎండిఏ 2 ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ 93 ప్లాట్లను ఆక్షన్ వేస్తున్నట్లు అనౌన్స్ చేసింది.
అవును, కోకాపేట neopolis లో అయితే గజానికి మినిమం ప్రైస్, అంటే అప్సెట్ ప్రైస్ ఏకంగా 1,75,000 పెట్టారు.
1,75,000? బాబోయ్, గతంలో 65,000 ఉండేది కదా?
అవును, చాలా పెంచారు. బాచుపల్లిలో గజానికి 70,000 పెట్టారు. డిపాజిట్లు కూడా చాలా పెంచారు. కోకాపేటలో ఒక పెద్ద ప్లాట్కి 5 కోట్ల డిపాజిట్ అట.
5 కోట్ల డిపాజిట్?
సీరియస్ బిడ్డర్స్ ని అట్రాక్ట్ చేయడానికి, స్పెక్యులేషన్ ని తగ్గించడానికి అని అధికారులు అంటున్నారు. మరోవైపు కేపీహెచ్బీలో 7.8 ఎకరాల రెసిడెన్షియల్ ప్లాట్ ని గోద్రెజ్ ప్రాపర్టీస్ రికార్డ్ లెవెల్లో 547 కోట్లకు దక్కించుకుంది. అంటే ఎకరం 70 కోట్లు.
ఎకరం 70 కోట్ల? అన్బిలీవబుల్.
ఈ డబ్బుని పేదల ఇళ్ల నిర్మాణానికి వాడతామని గవర్నమెంట్ అంటోంది. అలాగే రంగారెడ్డి, మేడ్చల్, మెదక్ జిల్లాల్లో వేరే గవర్నమెంట్ ల్యాండ్స్ ని కూడా ఆక్షన్ వేస్తున్నారు. రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ అమ్మకం ద్వారా ఇంకో 70 కోట్లు వచ్చాయట.
అంటే గవర్నమెంట్ ఫండ్స్ రైజ్ చేయడానికి ల్యాండ్ సేల్స్ మీద బాగా ఫోకస్ పెట్టినట్లుంది.
అలా కనిపిస్తోంది.
కానీ ఈ ల్యాండ్ విషయంలో వివాదాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా బయటపడుతున్నాయి. శంషాబాద్ దగ్గర మంఖాల్లో 300 కోట్ల విలువైన 24 ఎకరాల గవర్నమెంట్ సీలింగ్ ల్యాండ్, అంటే అసైన్డ్ ల్యాండ్ ని వర్టెక్స్ కేఎల్ఆర్ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళ వెంచర్లో కల్పేసుకున్నారని ఆరోపణలు రావడంతో రెవెన్యూ, హెచ్ఎండిఏ అధికారులు దాన్ని స్వాధీనం చేసుకున్నారు.
అది మంచి పని. అసైన్ ల్యాండ్స్ ని అమ్మడం గానీ, వేరే పర్పస్లకు వాడటం గానీ ఇల్లీగల్. రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్ జిల్లాల్లో వేల ఎకరాల్లో ఇలాంటి ఇల్లీగల్ డీల్స్ జరుగుతున్నాయని కూడా వార్తలొస్తున్నాయి.
అవునా?
అవును, తుక్కుగూడ, మొయినాబాద్, శంకర్పల్లి లాంటి చోట్ల కూడా గవర్నమెంట్ ఇలాంటి ల్యాండ్స్ ని వెనక్కి తీసుకునే ప్రాసెస్లో ఉంది. అయితే ఇక్కడ ఒక పబ్లిక్ కమెంట్ వచ్చింది. ల్యాండ్ వెనక్కి తీసుకుంటే సరిపోదు, కబ్జా చేసిన వాళ్ళ మీద, వాళ్ళకి హెల్ప్ చేసిన ఆఫీసర్ల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అలాంటి కంపెనీలను Real Estate business నుంచే బ్యాన్ చేయాలి అని.
నిజమే, ఆ కామెంట్లో పాయింట్ ఉంది.
యాక్షన్ తీసుకుంటేనే భయం ఉంటుంది. ఇలాంటిదే ఇంకో కేసు. రూల్స్ కి విరుద్ధంగా ప్రొహిబిటెడ్ లిస్ట్ 22Aలో ఉన్న ల్యాండ్ కి రిజిస్ట్రేషన్ చేసినందుకు కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ను సస్పెండ్ చేశారు.
బాచుపల్లిలోనా?
అవును, బాచుపల్లిలో దాదాపు 14,400 గజాల స్థలాన్ని గిఫ్ట్ డీడ్ కింద రిజిస్టర్ చేశారని ఆరోపణ.
అడ్మినిస్ట్రేషన్లో ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ కోసం ఇలాంటి యాక్షన్స్ అవసరం. రీసెంట్గా వనస్థలిపురం, ఆదిలాబాద్ సబ్ రిజిస్ట్రార్లు కూడా లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికారు కదా?
అవును, వార్తల్లో వచ్చింది.
సో ఇలాంటివి కంటిన్యూ అయితేనే సిస్టంలో కరెక్షన్ వస్తుంది.
మరోవైపు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సింప్లిఫై చేయడానికి గవర్నమెంట్ ఈ ఆధార్ బేస్డ్ పైలట్ ప్రాజెక్ట్ను ఆర్మూర్, కుసుమంచి ఎస్ఆర్ఓలలో స్టార్ట్ చేయబోతోంది. ఇంకా 39 పాత ఎస్ఆర్ఓలను కలిపి 11 ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్లుగా మారుస్తున్నారట. మొదటిది గచ్చిబౌలిలో వస్తుంది. ఓకే, ల్యాండ్ ఇష్యూస్లో ఇంకోటి, గోపన్పల్లిలో 17 ఎకరాల భూమి విషయంలో భాగ్యనగర్ టీఎన్జీఓ హౌసింగ్ సొసైటీ మెంబర్స్ నిరసన నెల రోజులుగా కంటిన్యూ అవుతోంది. వాళ్ళకిచ్చిన ల్యాండ్ని కాపాడాలని కోరుతున్నారు.
ఆ వివాదం ఇంకా నడుస్తూనే ఉందా?
అవును. అలాగే మాజీ ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్ పై IT raids జరగడం, 7 కోట్ల క్యాష్ దొరకడం కూడా ఈ వారంలో జరిగింది.
ఇవన్నీ చూస్తుంటే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ ఎంత కాంప్లెక్స్ గా ఉందో అర్థమవుతోంది. ఒకవైపు గవర్నమెంట్ రెవెన్యూ కోసం చూస్తోంది, మరోవైపు ఇల్లీగల్ యాక్టివిటీస్, డిస్ప్యూట్స్, కరప్షన్ ఆరోపణలు. వీటన్నిటినీ ట్యాకిల్ చేయడం పెద్ద ఛాలెంజ్.
నిజమే. సరే, ఇక మూడో area, Hyderabad future plans, current market trends గురించి మాట్లాడుకుందాం. ఐటీపీఐ అంటే Institute of Town Planners India conference లో బయోఫిలిక్ అర్బనిజం అనే కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేశారు.
బయోఫిలిక్ అర్బనిజం అంటే ప్రకృతితో కలిసి జీవించడం.
అవును, ఇదే పొల్యూషన్, ఫ్లడ్స్ కంట్రోల్ కి కీ అని, హైదరాబాద్ దగ్గర రాబోయే ఫ్యూచర్ సిటీ 765 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇదే మోడల్లో డెవలప్ చేస్తారని నిపుణులు అన్నారు.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే, బయోఫిలిక్ డిజైన్ అంటే కేవలం చెట్లు పెంచడం కాదు. అదొక holistic approach. Building design, water conservation, sponge పార్కులు, వాటర్ రీసైక్లింగ్ లాంటివి. Waste management, zero liquid discharge target అట. న్యాచురల్ వెంటిలేషన్, లైటింగ్ కి ప్రయారిటీ ఇవ్వడం, ఇవన్నీ ఉంటాయి. ఇది ప్రజల మెంటల్, ఫిజికల్ హెల్త్ పై పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. సింగపూర్ లాంటి సిటీస్ దీన్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి.
ఫ్యూచర్ సిటీలో దీన్ని అమలు చేయడం గొప్ప విషయమే.
గొప్ప విషయం, కానీ చాలా ఛాలెంజింగ్ కూడా. దీనికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులోని వట్టెం రిజర్వాయర్ నుంచి 4-5 టీఎంసీల వాటర్ కేటాయించే ప్లాన్ కూడా రెడీ అవుతోంది.
అయితే ఈ బయోఫిలిక్ సిటీ, ఫ్యూచర్ సిటీ మాటలకి గవర్నమెంట్ ల్యాండ్ సేల్స్ కి సంబంధం లేదని ఒక పబ్లిక్ కామెంట్ వచ్చింది. ఒకవైపు నేచర్, గ్రీనరీ అంటారు, ఇంకోవైపు మిగిలిన కాస్త గవర్నమెంట్ ల్యాండ్ కూడా గజం వదలకుండా అమ్మేస్తారు. మరి పార్కులకు, పబ్లిక్ స్పేస్లకు జాగా ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కాంట్రడిక్షన్ కాదా అని అడుగుతున్నారు.
అది చాలా కీలకమైన ప్రశ్న. లాంగ్ టర్మ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ కి షార్ట్ టర్మ్ ఫినాన్షియల్ నీడ్స్ కి మధ్య బ్యాలెన్స్ ఎలా? ల్యాండ్ అమ్మితే వచ్చే డబ్బు టెంపరరీ. అదే ల్యాండ్ ని పార్క్ గా ఉంచితే అది తరతరాలకు ఉపయోగపడుతుంది, సిటీ యొక్క లివిబిలిటీని పెంచుతుంది. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ చాలా అవసరం.
కరెక్ట్. ఇతర ప్రాజెక్ట్స్ అప్డేట్స్ చూస్తే, కోకాపేట neopolis ను ORR తో కనెక్ట్ చేసే ట్రంపెట్ జంక్షన్ రెడీ అయింది. కానీ ఇనాగ్రేషన్ పోస్ట్ పోన్ అయింది.
అది ఓపెన్ అయితే IT corridor నుంచి ఎయిర్పోర్ట్ కి టైం బాగా తగ్గుతుంది.
అవును. అలాగే స్టేట్లో హ్యామ్ అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ పద్ధతిలో రోడ్ల కన్స్ట్రక్షన్ కి త్వరలో టెండర్లు పిలుస్తామని మంత్రి కోమటిరెడ్డి చెప్పారు.
ఇక మార్కెట్ విషయానికొస్తే, కుష్మన్ అండ్ వేక్ఫీల్డ్ రిపోర్ట్ ప్రకారం జనవరి జూన్ మధ్య దేశంలో 8 మెయిన్ సిటీస్లో ఆఫీస్ స్పేస్ లీజింగ్ 24% పెరిగింది. కానీ హైదరాబాద్లో మాత్రం ఆల్మోస్ట్ స్టేబుల్గా ఉంది, 28 లక్షల స్క్వేర్ ఫీట్.
అంటే పెరగలేదా?
పెద్దగా పెరగలేదు. ఇంకోవైపు నైట్ ఫ్రాంక్ ఇండియా రిపోర్ట్ ప్రకారం జులైలో హైదరాబాద్లో ఇళ్ల రిజిస్ట్రేషన్స్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే 30% తగ్గాయట.
ఓ, 30% తగ్గడమా?
అవును. సో మార్కెట్లో కొంచెం మిక్స్డ్ ట్రెండ్స్ కనిపిస్తున్నాయి.
కానీ హైదరాబాద్కి పాజిటివ్స్ కూడా ఉన్నాయి.
గ్లోబల్ లైఫ్ సైన్సెస్ క్లస్టర్స్ లో ఒకటిగా రికగ్నిషన్ రావడం, చాలా పెద్ద ఫారిన్ కంపెనీలు వాళ్ళ జీసీసీలను, అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లను ఇక్కడ పెడుతూనే ఉన్నాయి.
అవును, అది కంటిన్యూ అవుతోంది. అమెరిప్రైజ్ ఫైనాన్షియల్, ల్యాండోలెక్స్, హాల్మాన్, మెక్వారీ గ్రూప్ ఇలా చాలా వచ్చాయి రీసెంట్ గా.
మైండ్ స్పేస్ ఆర్ఈఐటి కూడా ఐఎఫ్సి నుంచి సస్టైనబిలిటీ లింక్డ్ బాండ్ల ద్వారా ఇంకో 550 కోట్లు రైజ్ చేసింది. ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయనడానికి సిగ్నల్స్ కదా?
కరెక్ట్. ఆఫీస్ స్పేస్ లీజింగ్ స్టేబుల్గా ఉన్న కొత్త కంపెనీలు రావడం, ముఖ్యంగా high end R&D, financial services సెక్టార్లలో అనేది హైదరాబాద్ Real Estate మార్కెట్కి లాంగ్ టర్మ్లో మంచిది.
So what does this all mean? ఈ వారం న్యూస్ అంతా కలిపి చూస్తే హైదరాబాద్ Real Estate urban development విషయంలో గవర్నమెంట్ చాలా యాక్టివ్గా ఉన్నట్టు తెలుస్తోంది.
అవును, ల్యాండ్ సేల్స్ ద్వారా ఫండ్స్ రేస్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులపై ఫోకస్, ఆక్రమణలపై చర్యలు, ఇవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి.
అదే సమయంలో ఛాలెంజెస్ కూడా అంతే క్లియర్గా ఉన్నాయి.
నిజమే. మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్, ప్రాజెక్ట్స్ డిలేస్, పౌరుల కన్సర్న్ సేఫ్టీ, ఫ్లడ్స్, ఎన్వైరన్మెంట్ గురించి, ల్యాండ్ డిస్ప్యూట్స్, అడ్మినిస్ట్రేషన్లో ట్రాన్స్పరెన్సీ ఇష్యూస్, వీటన్నిటినీ అడ్రస్ చేయాలి. ఫ్యూచర్ సిటీ, బయోఫిలిక్ అర్బనిజం లాంటి మంచి ప్లాన్ సక్సెస్ అవ్వాలంటే ముందు ఈ కరెంట్ ప్రాబ్లమ్స్ని ఎఫెక్టివ్గా సాల్వ్ చేయాలి.
అవును, లాంగ్ టర్మ్ గోల్స్ కి షార్ట్ టర్మ్ నీడ్స్ కి మధ్య బ్యాలెన్స్ సాధించడం చాలా ఇంపార్టెంట్.
అదే కీలకం.
It is a final thought for our listener to consider. ప్రభుత్వం ఒకవైపు ఫ్యూచర్ సిటీ, బయోఫిలిక్ అర్బనిజం అంటూ ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ, సస్టైనబుల్ సిటీస్ గురించి పెద్ద పెద్ద మాటలు చెప్తోంది. చాలా మంచి విషయం. కానీ మరోవైపు అదే ప్రభుత్వం సిటీలో మిగిలి ఉన్న కొద్దిపాటి విలువైన ప్రభుత్వ భూములను కూడా రికార్డు ధరలకు అమ్మేసి షార్ట్ టర్మ్ రెవెన్యూ కోసం చూస్తోంది. ఈ రెండు అప్రోచెస్ కొంచెం కాంట్రడిక్టరీగా అనిపించట్లేదా? మరి fast economic development, environmental protection, ప్రజల క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఈ మూడింటి మధ్య సరైన బ్యాలెన్స్ ని హైదరాబాద్ ఎలా సాధిస్తుంది? ఆ బ్యాలెన్సే కదా సిటీ యొక్క నిజమైన ఫ్యూచర్ని డిసైడ్ చేసేది. దీని గురించి ఆలోచించండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad. వచ్చే వారం మరిన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం.